Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. అంటే నీతి ఒక జాతిని ఉన్నతపరుస్తూ ఉంది, కానీ పాపం ఏ ప్రజలకైనా సరే అవమానాన్ని తీసుకొస్తుంది. దీని అర్థం ఒక దేశం యొక్క నిజమైన బలం మరియు గొప్పతనం దాని ప్రజల నైతిక స్వభావం మరియు సమిష్టిగా అందరూ నీతిగా ఉంటే అది ఆ ప్రజల యొక్క ఆ దేశానికి ఎంతో ఘనత గొప్పతనాన్ని ఇస్తూ ఉంది. దాని ఆర్థిక లేదంటే సైనిక శక్తి నుండి మాత్రం కాదు. ఒక సమాజం నీతిని స్వీకరించినప్పుడు అది అభివృద్ధి చెందుతుంటుంది. అయితే పాపాన్ని సహించే లేదా అందులో నిమగ్నమయ్యే సమాజం చివరకు క్షీణిస్తూ ఉంది. పాపము అవమానాన్ని తీసుకుని వస్తూ ఉంటుంది, నీతి దేశానికే ఘనతను ఇస్తూ ఉంటుంది. నీతి ఒక దేశాన్ని ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళుతూ ఉంది. ఒక దేశం యొక్క విజయం దాని యొక్క నైతిక పునాది మీద ముడిపడి ఉంటుంది. వ్యక్తులు మరియు సమాజంలో అందరూ కలిసి సమిష్టి సమిష్టి నీతి సానుకూల మరియు ఉన్నత ప్రభావాన్ని తీసుకొస్తూ ఉంది. పాపం ఒక దేశాన్ని అవమానపరుస్తూ ఉంది. దీనికి విరుద్ధంగా విస్తృతంగా వ్యాపించిన పాపం ప్రజలకు నింద లేదా అవమానానికి దారితీస్తూ ఉంది. ఎందుకంటే పాపం బాహ్య బలముతో సంబంధం లేకుండా లోపల నుండి ఒక దేశాన్ని బలహీనపరుస్తూ ఉంది. ప్రభుత్వం మరియు చట్టాలు ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఒక దేశం యొక్క ప్రభుత్వం మరియు చట్టాలు దాని ప్రజల నైతిక స్వభావాన్ని ప్రతిబింబిస్తాయని ఈ వచనం మనకు తెలియచేస్తూ ఉంది కదా. పాపంలో మునిగిపోయిన సమాజం చివరికి ఆ పాపాన్ని ప్రతిబింబించే చట్టాలను మరియు నాయకులను పాపంనే ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. పాప మనస్తత్వం కలిగిన వారిని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. నీతి నీతిగా నడుచుకునే వారిని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. సో కాబట్టి నీతి దేశానికి ఘనతనిస్తూ ఉంది, పాపం అవమానాన్ని తీసుకుని వస్తుంది. దేవుని యొక్క ఉద్దేశం మనం ఎప్పటికీ కూడా అవమానం పొందే పరిస్థితి మనకు రాకూడదనే దేవుడు కోరుతూ ఉన్నాడు. నీతిగా ఉండాలని, అందరిలో కూడా నీతిగా ఉండాలని, నీతి కలిగి జీవించాలని, మన మాటలే కానివ్వండి, చేతలే కానివ్వండి, మన యొక్క ప్రవర్తన కానివ్వండి, నీతిగానే ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. నీతిమంతుల యొక్క ప్రార్థన ఆలకిస్తాడు, నీతిమంతుల్ని ఉన్నతమైన స్థాయిలో ఉంచుతూ ఉంటాడు. నీతిమంతులకి ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. సో అట్టి ఆశీర్వాదాలు నీతి కలిగి పొందుకుంటారని ఇక్కడ ఈ ముప్పై నాలుగో వచనంలో మనకి తెలియచేస్తూ ఉంది. ఆ నీతి కుటుంబంలో ఘనతనిస్తూ ఉంది, సమాజంలో ఘనతనిస్తుంది. చదువుతూ ఉన్నట్లయితే స్కూల్లో, కాలేజెస్లో ఘనతనిస్తూ ఉంది. పట్టణంలో, మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో నీతి ఘనతను ఇస్తూ ఉంది. అటువంటి నీతిని కలిగి ఉండి ఘనతను పొందుకోవాలని ప్రభు మనల్ని కోరుతున్నట్లుగా ప్రతి విషయంలో నీతినే వెంబడించేవారిగా, నీతిని అనుసరించి నడిచేవారిగా, నీతిని చూపించేవారిగా దేవుడు ఆశీర్వదించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము నీతి కలిగి ఉండాలని, నీతిమంతులుగా తీర్చబడాలని, నీతిమంతులుగా మాట్లాడాలి, నీతిమంతులుగా క్రియలు చేయాలి. అన్ని విషయాలలో నీతిని కలిగి జీవిస్తూ మిమ్మల్ని మహింపరిచే విధంగా మా జీవితాలను దిద్దుతూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పాపము అవమానం తీసుకొస్తుంది ప్రభువా. కుటుంబానికి అవమానం, సమాజంలో అవమానం, సంఘములో అవమానం, జిల్లాలో, రాష్ట్రములో, దేశంలో కూడా భయంకరమైన అవమానం కలుగుతుంది. కాబట్టి పాపము నుండి మమ్మల్ని దూరపరిచి నీతి కలిగి జీవించినట్లుగా నీ కృపతో నింపుతూ ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా, ప్రభువుగా, రక్షకుడుగా మీరు ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. నీతిని కలిగి ఘనతను పొందుకునే విధంగా ప్రభు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవుని కృప నిత్యము తోడైనగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.